నమస్తే, RCG NEWSకి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఎందుకంటే మేము చాలా ట్రాన్స్పరెన్సీ గా ఉండాలని మేము నిర్ణయించుకున్నాం. ఎస్పెషల్లీ ఆదోనిలోన డెవలప్మెంట్ అంటే ఇంతకంటే ఇంకేం చేస్తామనే సాయి ప్రసాద్ రెడ్డి గారు డెవలప్మెంట్ అంటే ఇంత ఉంటుందా అని నోరు వెళ్ళి పెట్టేలా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయ్యా ఒకటే చెప్తున్నాం, వైసీపీ పార్టీలో జరిగినన్ని దాడులు ఇంకెప్పుడు జరగలేదు. కానీ మేము ఇప్పుడు ఆదోని పాత్రికేయులకు ఒకటే తెలియజేసుకున్నాం, అటువంటి దాడులకు ఎవరు పడినా కూడా మేము వాటిని వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం, ఖండి ఖండిస్తున్నాం, శిక్షిస్తాం కూడా. ఎందుకంటే అట్లాంటి వాటికి మేము ప్రోత్సహించము, ఎవ్వరం కూడా ప్రోత్సహించం. బీజేపీ నాయకులు ప్రోత్సహించరు, టీడీపీ నాయకులు ప్రోత్సహించరు, జనసేన నాయకులు ప్రోత్సహించరు. ఖచ్చితంగా ప్రోత్సహించము. అదేవిధంగా అట్లాంటి ఎవరైనా మీ పైన దాడులు తెగబడినా, ఎందుకంటే నీతి నిజాయితీగా ఉన్న ఏ ప్రెస్ వాళ్ళను కూడా మేము ఇబ్బందులకు గురి చెయ్యము.
గ్రామ సమస్యలని
డైరీలో రాసుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే అయిన వెంటనే నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తాగునీటి సమస్య ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొచ్చి నేను శాశ్వత తాగునీటి పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బైపాస్ అయితేనేమి, రోడ్ల విస్తరణ అయితేనేమి, అనేక సమస్యలు మా ముందున్నాయి. ముఖ్యంగా తాగునీటి సమస్య నిన్ననే ఒక అధికారితో మాట్లాడాం మేము. మండిగిరిలోన పది రోజులైనా వాటర్ రాలేదంటే ఇమ్మీడియట్ గా అధికారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా నీళ్లు వచ్చే విధంగా మేము కృషి చేశాం. కానీ కొన్ని నెలల్లోనే ఈ వాటర్ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం చూపే విధానం మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఆదోని ప్రజలు దయచేసి ఎవ్వరు కూడా కొట్లాట్లకు వెళ్ళొద్దండి. ఎవరు, ఎందుకంటే ఎస్పెషల్లీ మా కార్యకర్తలకి మేము తెలియజేసుకునేది ఒకటే, మనం గెలిచాం గెలిచామని చెప్పి మనం ఎక్కడ కానీ కొట్లాట్లకు కానీ భయభ్రాంతులకు గురి చేయడానికి కానీ మనం అనవసరం. ఎందుకంటే వాళ్ళదే మనం చేస్తే ప్రజలు రేపు పొద్దున మనకే ఇలాంటి తీర్పునిస్తారు. కాబట్టి మనం బాధ్యత మనకి ఇంకా ఎక్కువగా ఉంది. మనం బాధ్యతాయుతంగా ప్రవర్తిద్దాం. ప్రతి ఒక్కరం మనం గెలిచిన సంతోషంలో ఉన్నాం, మనం అణిగి మణిగి ఉందాం. పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఆయన అన్నారు కానీ చేయలేదు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, అన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆయన చేయలేదు. ఆయన కులం చూశాడు, మతం చూశాడు, పార్టీ చూశాడు. ఆయన అది కూడా మాట తప్పాడు, మడమ తిప్పాడు. కానీ మేము ఈ రోజు చెప్తున్నాం, ఎస్పెషల్లీ ఆదోనిలోన ప్రజలందరికీ మేము తెలియజేసుకుంటున్నాం, దయచేసి మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, టీడీపీ వాళ్ళమైతేనేమి, బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి, కులం చూడం, పార్టీ చూడం, మతం చూడం, అన్ని పా అన్ని పార్టీల్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలకి ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము అందరం కూడా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి మీ హృదయాలని దోచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.